అన్న, పోయినసారి ఇజ్జత్ పోయిందన్న, ఈసారి అన్న పెద్ద వినాయకుని తేవాలి.
అవునన్నా, అవునన్నా, ఈసారన్నా పెద్ద తేవాలి.
సరే తెద్దాను కానీ చందాలు మొత్తం వసూలు చేసి రారా.
ఆ వసూలు చేసినాం కానీ ఈసారి మా ఇజ్జత్ కూడా చాలన్న మీరు.
ఇజ్జత్ ఏం తీసాను రా?
ఇజ్జత్ కూడా ఏం చేసిరా?
పోయినసారి పెద్ద తెస్తాను, చిన్నది తేలేదానా?
చిన్నదైతే మేమేం పెట్టుకున్నాం, మీరు మీరు పెట్టుకున్నామా?
ఏ, ఈసారి పెద్దదే తెద్దాం తీరా.
ఈసారి అధ్యక్షుడు ఎవరన్నా?
పోయినసారి నిమజ్జనానికి మొక్కి మరీ పెడితే వచ్చే అధ్యక్షుడు మిగిలిచ్చేటోడు కానీ తగిలిచ్చేటోడు కావద్దని మొక్కి మరీ పెడితే మన సాయన అని.
ఈడెట్లుంటాడు అధ్యక్షుడు, నేను ఉండాలి కానీ.
పోయినసారి నిన్న ముంచింది కాక మళ్ళీ ఉంటాంటావు, నువ్వే ఉండు మరి, మేము పోతాం. ఏ, దార్రా.
ఏ ఆగుర్రా ఆగుర్రా, ఈడే ఉంటాడు కానీ.
అన్న, మన సైడ్ పెద్ద వినాయకుడు దొరికే కానా ఏడేద్దామన్నా మరి.
ఏ పెద్ద అమ్మడి పెట్టి పోదాం రా. అవునన్నా, పోదామన్నా.
పెద్ద సైడ్ అయితేనే ఉంటాం. పోయినసారి మేము వాళ్ళ గల్లీలు ఇజ్జత్ పోయింది.
ఎందుకురా, పెద్దదే తెస్తాం.
ఏ, మీరు అనుకున్నది అనుకుంటే పెద్దదే తెస్తాను రా.
అరే మీరు పోయి ఇంకెవరన్నా చందాలు ఇచ్చేది ఉంటే వసూలు చేసి గుడి ఏర్పాట్లు పోర్రా. మేము రేపు పొద్దుగాల పోయి వినాయకుని తెస్తాం.
ఆ సరే అన్న, పెద్ద మరిపేట పోతురుగా.
అరే పెద్ద అంబర్పేట పోతున్నాం,
పెద్దదే తెస్తున్నాం.
సరే అన్న.